పుట్టలు గుట్టలు దాటుకుంటూ సింహం హడలిపోతూ తన గుహలోకి వచ్చేసింది. సింహం గాభరాను గమనించిన నక్క గబగబా వచ్చి సింహం అంతగా భయపడడానికి కారణం ఏమిటని అడిగింది. సింహం ఆయాసంతో వణుకుతూ చెప్పింది. మామూలుగా కొలనులో మంచినీళ్ళు తాగి గట్టు ఎక్కాను. అంతలో పెద్ద పెద్ద అరుపులు వినబడ్డాయి. గూ గుర్ హువం హువం బెకబెక మంటూ హోరెత్తిన అరుపులు వింటే ఎంతో భయం వేసింది. అటూ ఇటూ చూశాను. ఎవ్వరూ కనబడలేదు. సరికదా ఆ అరుపులు ఇంకా భయంకరంగా పెరిగిపోతున్నాయి. ఈ అడవిలో ఏదో దొంగ మృగం వచ్చి ఉంటుంది. నిన్ను చంపడానికి ఏ దయ్యమో వచ్చి అరుస్తుందని నాకు భయం వేసింది. పరుగెత్తుకుంటూ గుహలోకి వచ్చేశాను. క్రూరమృగమా? దయ్యమా? దాన్ని చంపివేస్తాను గాని నాకు స్థిమితం కలగదు అంటూ ముందు కాళ్ళపై తన తల పెట్టుకుని ఆలోచించడం మొదలుపెట్టింది సింహం. నక్కకు విషయం అంతా అర్థమైంది. ఆ అరుపులు ఇదివరకే ఎన్నోసార్లు విన్నది నక్క. అందుచేత దానికి భయం కలగలేదు. ఏమీ భయం లేదని సింహానికి దానికి తెలుసు. నచ్చజెప్పి కొలను దగ్గరికి ఏమీ భయం లేదని సింహానికి నచ్చజెప్పి కొలను దగ్గరికి తీసుకొని వచ్చింది. బిగ్గరగా అరవమంది. ఆ అరుపులు విని శత్రుమృగం బయటికి వస్తే చంపివేయమని ధైర్యం చెప్పింది నక్క. సింహం కొంచెం ధైర్యం తెచ్చుకొని బిగ్గరగా అరిచింది. అడవి దద్దరిల్లిపోయేలా అరుపుల మీదుగా అరుపులు అరిచింది. వెంటనే అంతకంటే బిగ్గరగా అరుస్తూ చెరువులోంచి ఓ బొదురు కప్ప గభోల్న ఎగిరి సింహం దగ్గరికి ఒక్క దూకు దూకింది. అసలే భయంతో ఉన్న సింహం మరింత కంగారు పడుతూ అటూ ఇటూ ఎగరడంతో ఓ బొదురు కప్ప సింహం కాలి కింద పడి నలిగి చచ్చింది. హమ్మయ్య అనుకుంటూ సింహం చతికిల పడి కూర్చుంటే నక్క అన్నది. ఏవో అరుపులు విని ఎవరో శత్రువులు అనుకొని గాభరా పడ్డావు కానీ కప్ప అల్పమైన జంతువు. దాని గొంతు మాత్రం పెద్దది. కర్ణ కఠోరంగా అరుస్తుంది. బలం లేని వాడు ఇలాగే అరుస్తాడు. అందుకే బూకరింపులు బలహీనుల ఆయుధాలు అంటారు పెద్దలు అని హితవు చెప్పింది నక్క. తన అజ్ఞానానికి తానే సిగ్గుపడింది సింహం.